నైపుణ్యం గల మహిళలు ఎంతోమంది మన భారతదేశంలో ఉన్నారు. అందరికీ అవకాశాలు రావాలంటే చాలా కష్టం, అందరికీ కూడా ఉద్యోగాలు దొరకవు. ఎందుకంటే మహిళలే అని ఎందుకంటున్నానంటే, నేను ఈ మధ్యకాలంలో మహిళలు ఎక్కువగా ఉద్యోగాలు చేస్తున్నారు. ఎందుకంటే కుటుంబానికి ఇద్దరు ఉద్యోగాలు చేస్తేనే కానీ ఆ ఇన్కమ్, ఇద్దరు సంపాదించిన ఇన్కమ్ ఇంటి గడవడానికి సరిపోవట్లేదు. అలాంటి పరిస్థితుల్లో లక్షల్లో మహిళలు, వేలల్లో కోట్లల్లో మహిళలు చదువుకుని కష్టపడి ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నారు. అంటే చాలామందికి రాదు నైపుణ్యం, ఎంత నైపుణ్యం ఉన్నా కూడా కొంతమందికి ఉద్యోగాలు రావు. అలాంటి వాళ్ళందరినీ కూడా ఒక పక్కకి చేర్చి, ఒక చోటకి చేర్చి వాళ్ళందరికీ ఉద్యోగాలు కల్పిస్తే ఎలా ఉంటుంది అనేది స్వాతి నీలభట్ల అనే మహిళకు ఆలోచన వచ్చింది. ఆమె ఆలోచన వచ్చిన వెంటనే సీత మొబైల్ యాప్ అనేది ఒకటి, ఆ యాప్ ఒకటి తయారు చేశారు, ఒకటి డెవలప్ చేశారు, ప్రారంభించారు. దాంతో పాటు she jobs అనే పోర్టల్ కూడా ప్రారంభించి 4 సంవత్సరాలు అయింది. ఈ స్వాతి నీలభట్ల గారు ఎందుకు ఆ యాప్, ఆ పోర్టల్ ప్రారంభించవలసి వచ్చిందో అనే దాని గురించి ఒక పేపర్లో ఇంటర్వ్యూ ఇస్తే ఆ విశేషాలు మీకు నేను చెప్తాను. నేను ఒక్కసారి చూడండి. సాఫ్ట్వేర్ కంపెనీల్లో, IT కంపెనీల్లో మహిళలు చాలామంది ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. వాళ్ళు చేసిన క్రమంలో డెలివరీకి, అంటే ప్రెగ్నెంట్ అయ్యాక డెలివరీ అయ్యి పిల్లలు కొద్దిగా ఎదిగే వరకు, అంటే ఇంచుమించుగా సుమారుగా ఒక 6 నెలల నుంచి సంవత్సరం వరకు వాళ్ళు లీవ్ పెట్టవలసి ఉంటుంది, మెటర్నిటీ లీవ్. ఈ సంవత్సరంలోనూ, ఎందుకంటే ప్రైవేట్ కంపెనీల్లో ఉద్యోగాలు చేసే ఎవరైనా సరే, ఎందుకంటే ప్రైవేట్ కంపెనీస్ వాళ్ళ బిజినెస్ వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళని కూడా తప్పుపట్టడానికి లేదు. ఈ మెటర్నిటీ లీవ్ అయిపోయిన వెంటనే ఈ ప్రస్తుత కాంపిటీషన్ ప్రపంచంలో వాళ్ళకి అవకాశం రాదు. మళ్ళీ కొన్ని కంపెనీలు తీసుకుంటే కొన్ని కంపెనీలు ఉద్యోగాలు ఇవ్వలేవు, వేరే వాళ్ళని అపాయింట్ చేసుకుంటాయి. అలాంటి వాళ్ళకి పాపం చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ముఖ్యంగా ఈమె అదే అనుభవం ఈమెకు వచ్చింది. ప్రెగ్నెన్సీ అయ్యాక పిల్లాడు పుట్టాక ఆమెకి, ఆ పిల్లవాడికి అటిజం అనే డిసీజ్ అనేది వచ్చింది. దానివల్ల 4 సంవత్సరాలు ఆ కుర్రాడికి వైద్యం కోసం అమెరికా వెళ్ళారు. అంటే ఇన్ని సంవత్సరాలు ఉద్యోగం అనేది కష్టం కదా. అమెరికా వెళ్ళి అలాగే ఆ చంటి పిల్లాడితోటి అది ఆ డిసీజ్కి వైద్యం చేయిస్తూ జాబ్ చేసుకునేవారు.